ఓకే బ్రో, ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నెంబర్ వన్ అంటే నెంబర్ వన్గా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకి అన్ని వర్గాలకి ఏదైతే నవరత్నాల్లో భాగంగా పథకాలు అందించారో అవి నెంబర్ వన్గా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్తున్నాయి. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పెట్టారో దానివల్ల ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారని చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో కానీ మళ్ళీ సీఎం అవుతారని కుండబద్దలు కొట్టినట్టు చెప్పొచ్చు.
జగన్ గారి సంక్షేమ పథకాలు అనేది ఒక్కటే కాదుగా, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి ఏది, డెవలప్మెంట్, రోడ్స్ ఎక్కడ ఏమన్నా వేశారా, లేకపోతే ఇంకా ఏ కంపెనీస్ కానీ ఏమన్నా కొత్త కంపెనీలు వచ్చాయా, యువతకు ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాయని చెప్పేసి ఈరోజు ప్రతిపక్షాలు ప్రధానంగా అడుగుతున్నటువంటి ప్రశ్న.
అవును.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో యువతకి ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీరు కల్పించారు?
ఓకే, అయితే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా కిందే పోయాయి. రెండు సంవత్సరాలు కరోనా కింద పోతే ఈ రెండున్నర సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ఉన్నాయో అన్నీ నెరవేర్చారు. అదేవిధంగా యువకులకు ఉపాధి లేదు, కంపెనీలు రావటం లేదు అంటున్నారు కదా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా వసతి కలిసింది. ఎందుకంటే వాటర్ రేవులు మన చుట్టూ, మన ఆంధ్రప్రదేశ్ చుట్టూ వాటర్ వాటరేవు చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా పోర్టులు కానీ, షిప్పింగ్ యార్డ్స్ కానివ్వండి, అదేవిధంగా కంపెనీస్ ఏదైతే మొన్న ఈ మధ్య పుంగనూరులో చిత్తూరు డిస్టిక్ పెప్పర్సే కంపెనీ అది ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ తీసుకొచ్చారు. తర్వాత కాటింగ్ కాస్టిక్ సోడా అనే కంపెనీ అది ఒకటి తీసుకొచ్చారు. తర్వాత ఎలక్ట్రిక్ బస్సుల కంపెనీ అది మన ఆంధ్రప్రదేశ్కే వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అదేవిధంగా మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి. గతంలో అయితే ఇవన్నీ రాలేదు కదా. అదేవిధంగా కరోనా రెండు సంవత్సరాల కరోనాలోనే అసలు ప్రపంచంలోనే మరణించిన శాతం చాలా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ శాతాన్ని, మరణించే శాతాన్ని చాలా అంటే చాలా తగ్గించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సరే, ఇది బాగా చెప్తున్నావు. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏంటంటే ఏం చెప్తారు మీరు?
అది ఇదైతే చెప్తున్నా క్యాపిటల్ గురించి అయితే రాజకీయ పరంగా రాజకీయ నాయకులు చాలా అంటే చాలా తప్పే చేశారు అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి అమరావతిని అమరావతిని చేసి ఏదో తాత్కాలికంగా తాత్కాలికంగా సచివాలయాలు అయితే అవి తాత్కాలికంగా నిర్మించి అదే విధంగా అక్కడ అమరావతిలో సంవత్సరానికి నాలుగు పంటలు పండే పంటని ఏదో రాజధాని చేయాలని రాజధాని చేయాలి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏంటంటే ఒకే వర్గానికి సంబంధించింది రాజధాని పొలాలని ఒకే వర్గానికి ఇచ్చారు, అందువల్ల మాకు నాకు నచ్చడం లేదు, ప్రతి ఒక్కరికి సంబంధించింది అనే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కానీ ప్రతి ఒక్కరికి రాజధాని అది అమరావతి ఏరియాలోనే ఇల్లు కట్టించడం జరిగింది. అందుకని రాజధాని ఏదంటే మూడు రాజధానులు ప్రకటించారు. అది ఏదైతే నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఖచ్చితంగా రాజధాని అనేది ఖచ్చితంగా ప్రకటిస్తారు. ఖచ్చితంగా మూడు రాజధానుల్ని కట్టుబడి ఉంటారని హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా. అయితే
నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము మేమైనా ఎవరమైనా తప్పో ఒప్పో జరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తాత్కాలికమో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే అమరావతి అని చెప్పుకున్నాం.
అవును,
ఈ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఏం చెప్పాలి? అది నేను అడుగుతున్న క్వశ్చన్.
అదే లేదు, కరెక్టే కాదంటల్లా. గతంలో చేసిన తప్పుకి ఇప్పుడు సరిదిద్దడానికే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండాలా, అందరు ప్రజలు అందు అభివృద్ధి అవ్వాలనే భాగంగానే మూడు రాజధానులు ప్రకటించాడు.
ఓకే
అదే విధంగా కొనసాగుతుంది. ఇప్పుడు గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగు దాకా ఆయన చేయాల్సినవన్నీ చేసి చూపించాడు.
ఓకే బాగానే ఉంది. మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి కాబట్టి మూడు రాజధానులు చేశాను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తాత ఏమన్నా దే దేవుడా అని ఏం చెప్పేది నేను?
కాదు.
మరి నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రికి ఎందుకు చేయాలి? మా ఉత్తరాంధ్ర వాళ్ళు చేయకూడదా? మా కోస్తా వాళ్ళు చేయకూడదా? రెండేళ్ళు ఒకటిన్నర సంవత్సరం ఉత్తరాంధ్ర వాళ్ళకి, ఒకటిన్నర సంవత్సరం రాయలసీమ వాళ్ళకి, రెండు సంవత్సరాలు మా ఆంధ్ర వాళ్ళకి ఇవ్వండి. మీరు మీరు రాజధాని ఇక్కడ ఉంటేనే డెవలప్ అయిద్ది అని మీరు మా మూడు ప్రాంతాలు ఇక్కడే డెవలప్ అయిద్ది కాబట్టి మేము చేసాం అన్నప్పుడు మరి మా ఓట్ల శాతం ప్రకారము మా ప మా జిల్లాలలో ఓటింగ్ శాతం ప్రకారం మాకు రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇవ్వాలిగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఎందుకుంటున్నావు రాజీనామా చేయాలని. ఈరోజు మహా ఈరోజు ఒకవేళ ఆంధ్ర వాళ్ళు ప్రతిపాదన తీసుకొస్తే మీ ముఖ్యమంత్రి ఏం చెప్తాడు? మూడు రాజధానుల ముఖ్యమంత్రి
ఓకే, మీరు అన్నదిగా ఇప్పుడు ముఖ్యమంత్రి అనేది ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్, నేను చెప్పేది నేను పవన్ కళ్యాణ్ కావచ్చు ఇంకోరు కావచ్చు, నేను దాని గురించి అనట్లా. వాళ్ళు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అని అన్నావు కదా, ప్రాంతాలు అభివృద్ధి చెందాలని దాన్ని నేను చిన్న మాట చెప్తా విన్నావు. కియా పరిశ్రమను అనంతపూర్ తీసుకెళ్లారు. కియా అనంతపూర్ తీసుకెళ్తుంటే ఎవరైనా ఈ ప్రకాశం జిల్లా కానించి పశ్చిమ గోదావరి జిల్లా వరకు ఎవడైనా కియా పరిశ్రమ అనంతపూర్కి ఎందుకు తీసుకెళ్తావు, ఇక్కడ రాజధాని పెట్టావు కాబట్టి ఇక్కడ పెట్టమని చెప్పి ఎవడైనా ధర్నా చేశారా, నిలబెట్టారా? ఎవరైనా జగన్ చంద్రబాబు నాయుడు మీద ఏమన్నా రోజు ఒత్తిడి తెచ్చారా? కియా పరిశ్రమ అనంతపూర్ తీసుకుపోతే హ్యాపీగా ఫీల్ అయ్యంగా.
అవును
సరే, హెచ్సిఎల్ కానీ మోటార్ హీరో మోటార్స్ కానీ ఇవన్నీ శ్రీకాళహస్తి, తొట్టెంబేడు, ఏర్పేడు దగ్గర మీరు ఇండస్ట్రీలు ఏర్పాటు చేసుకుంటే మా ఆంధ్ర వాళ్ళు ఎవరైనా సరే బాబు రాయలసీమను డెవలప్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు, ఇది కరెక్ట్ కాదు, ఇక్కడే రాజధాని పెట్టావు కాబట్టి ఇక్కడే మాకు ఇండస్ట్రీలు పెట్టు, నువ్వు అక్కడ తీసుకెళ్తే మేము ఒప్పుకోమని చెప్పి ఎవరైనా మేమన్నా నాలుగున్నర సంవత్సరాల్లో ధర్నాలు చేశామా? నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అభివృద్ధి అంటే ఏంటి? చంద్రబాబు నాయుడు కియా తెచ్చాడు, కియాని మించిన కంపెనీ ఇంకా నువ్వేదో పెప్పర్ కంపెనీ అన్నా చెప్పాను.
అవును, ఆసియాలోనే పెద్ద అతి పెద్ద కంపెనీ అది, జపాన్ జపాన్ వాళ్ళది
ఓకే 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 నేను నేను చెప్పేది పెప్పర్ కంపెనీని అన్నాడు, పెప్పర్ కంపెనీని తీసుకెళ్ళి ఏదో పుంగనూరులో పెడతాను అంటున్నావు. యాక్సెప్ట్ ఓకే యాక్సెప్టెడ్, మేము గౌరవిస్తున్నాం, వెరీ గుడ్, అభినందిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని.
పెట్టాడు ఆల్రెడీ.
ఎందుకంటే ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి.
వస్తున్నాయి.
అవును.
ఓకే. సో అలాంటి పెప్పర్ కంపెనీలో ఇంకా ఏదో లేకపోతే సాల్ట్ కంపెనీలో పెద్ద పెద్ద కంపెనీలు నువ్వు రాయలసీమకు తీసుకెళ్ళి డెవలప్ చేయి. ఎవరు వద్దని లేదే, మేము మేము ఎవరం కూడా యాక్సెప్ట్ చేయలేదే. నువ్వు పోతిరెడ్డిపాడు ద్వారా పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్ళని తీసుకెళ్తే మాకు పట్టిసీమ ద్వారా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మాకు కృష్ణా మా అవసరాలు తీరిపోతుంది, మేము ఎవరం రోడ్డు ఎక్కలేదే. మా రాయలసీమ, మా ఉత్తరాంధ్ర, మా ఆంధ్రప్రదేశ్ అన్నామే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేము అడుగుతుంది ఏంటంటే, నువ్వు అన్న లెక్క ప్రకారం అయితే నువ్వు అభివృద్ధి చేయాలనుకుంటే పెద్ద పెద్ద కంపెనీలు రాయలసీమకు తీసుకెళ్ళి ఒక అరవై వేల కోట్లు రాయలసీమ డెవలప్ చేయ, నీకు డెవలప్ చేయ రాజధాని తీసుకెళ్ళి ఒక హైకోర్టు తీసుకెళ్ళి అక్కడ పెడితే రాయలసీమ డెవలప్ అయిద్దా?
అదే విధంగా ఇప్పుడు ఇప్పుడు ఏదైనా సీఎం పదవి రెండున్నర సంవత్సరం, ఐదు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం కరోనా టైం మింగేసింది కదా. మిగతా ఏదైతే
నేను కరోనా టైం తీసిందని కాదు, ముఖ్యమంత్రి ఎక్కిన తర్వాత ఎన్నికల ముందు మీ ముఖ్యమంత్రి ఏం చెప్పాడు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి, నేను మాట తప్పను మడమ తిప్పను, రాజశేఖర రెడ్డి బిడ్డని నేనే రాజశేఖర రెడ్డి బిడ్డని అంటాడు కదా. నేను చెప్పేది నువ్వు రా, నా మాట ఒకటి విను, నేను నేను చెప్పేది వినబ్బా, నా మాట ఒకటి విను, నువ్వు మాట్లాడు, నేను నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు అంటాడు కదా.
అవును అవును అదే హండ్రెడ్ పర్సెంట్ చేశాడు కదా, చేశాడు చూడు. ఏదైతే
అన్నప్పుడు okay very good, Rajasekhara Reddy బిడ్డ మేము కూడా ఒప్పుకుంటున్నాం. అదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఎన్నికల ముందు నాకు ఇక్కడ ఇల్లు ఉంది, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడికే ఇల్లు లేదు, చంద్రబాబు నాయుడే నాన్ రెసిడెన్షియల్, ఈరోజు కూడా మనం మాట్లాడాడు.
అవును లేదు
అంత రెసిడెన్సీ ఉన్నవాడు ఆ రోజు అమరావతికి ఓకేనని చెప్పిన ముఖ్యమంత్రికి నాలుగున్నరేళ్ళు సీఎం కుర్చీ కిందకు రాంగలోనే ఎందుకు మాట మారుస్తున్నాడు?
అవును నిజమే కదా మరి.
ఫస్ట్ క్వశ్చన్. రెండో రెండో క్వశ్చన్ రెండో క్వశ్చన్ కూడా మీరు సమాధానం. ఓకే, ఫస్ట్ ఎందుకు మాట మారుస్తున్నాడు దానికి సమాధానం ఒకటి. రెండోది నేను ఏమంటున్నానంటే, ప్రాంతాల మధ్య స్విచ్ పెట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను అమరావతికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నానని చెప్పిన ముఖ్యమంత్రి నాలుగున్నరేళ్ళు ఇప్పుడు దాకా నువ్వు ఇందాకేమన్నావు, తాత్కాలికంగా చంద్రబాబు నాయుడు తాత్కాలికంగా కట్టిన సచివాలయంలోనే ఈ రోజు దాకా మీ ముఖ్యమంత్రి పరిపాలన చేస్తున్నాడు. తాత్కాలికంగా కట్టిన దాంట్లోనే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ ఉన్నారు, వివిధ శాఖలకు సంబంధించిన అందరూ కూడా అక్కడే ఉన్నారు. చంద్రబాబు నాయుడు కట్టిన భవనాల్లోనే మీరు ఉన్నారు ఇప్పుడు దాకా కూడా. అంటే నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్క భవనం కట్టని చేత కానీ ముఖ్యమంత్రి, నాలుగు ఇటుకలు పెట్టిన ముఖ్యమంత్రి రాజధాని ఎట్లా కడతాడు? రాజధానికి ఇప్పుడు కూడా హైకోర్టు ఏం చెప్తుంది? అమరావతి రైతులకు న్యాయం చేయమంటుంది. మీకు నిజంగా అంత పౌరుషం ఉంటే రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే ఆ రోజు ఒప్పందం ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల కోట్ల రూపాయలను అక్కడ కట్టేసి తీసుకెళ్ళిపో రాజధానిని, విశాఖపట్నం తీసుకుపో. కానీ నువ్వు ఆ రోజు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ఎంతవరకు కట్టుబడ్డావు? ఇక్కడే ఉన్నాను, నాది ఇక్కడే రాజధాని, చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ కట్టాడు, నేను వస్తే అద్భుతాన్ని చూపిస్తానని చెప్పావు కదా ఎన్నికల ముందు, అమరావతి ప్రజలకు వాగ్దానం చేసావు కదా. మరి అలా ఇయ్యాలెందుకు అక్కడ రాజధాని లేదని ఎట్లా మాట్లాడుతున్నా?
అదే ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో అమరావతి అనేది అది ఒక వర్గానికే చెందింది, ఒకే వర్గానికి చెందింది, ఒకే కులానికి చెందింది. అది ఒక అది ఆ ఏరియా వరకే ప్రాంతితమే, అదే డెవలప్ అయింది తప్ప ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్ అవ్వదు. ఇది అన్ని వర్గాలకు సంబంధించింది అనే విధంగా ఆడ అమరావతి కరెక్ట్ కాదు అనే విధంగా దాన్ని తీసేశారు.
దర్శిలో దర్శిలో ఒక రెడ్డీసే ఉన్నారా? దర్శిలో ఒకవేళ రాజధాని పెట్టామనుకో దర్శికి, దర్శిలో రెడ్డీస్ ఉన్నారు, కాపులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు. ఈరోజు మీ వైఎస్ఆర్సీపీలో ఎవడైనా కానీ దమ్ముంటే నేను సవాల్ చేస్తున్నా, ఏదైతే రాజధాని ప్రాంతంలో వచ్చినటువంటి ఇరవై ఆరు గ్రామాలలో కమ్మాస్ ఎంతమంది ఉన్నారు, రెడ్డీస్ ఎంతమంది ఉన్నారు, కాపులు ఎంతమంది ఉన్నారు, ఓసీలు, మీరు సర్వే మీ దగ్గర ప్రభుత్వ రిపోర్ట్ ఉంటుంది కదా. సరే, ఈ రోజు నేను అంటుంది, ఈ రోజు కమ్మాస్ అంటున్నాను, నేను అంటుంది ఇది కాదు. రాజధాని బిల్లుని అమరావతిలో అసెంబ్లీలో పెట్టిన రోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అక్కడంతా కమ్మోళ్ళే ఉన్నారు, కమ్మ రాజధాని కాబట్టి నేను ఒప్పుకొని ఆ రోజు చెప్పాల్సింది కదా.
అదే కదా, ఒకే పార్టీకి సంబంధించింది ఇది, ఒకే పార్టీకి ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారనే కదా రాజధానిని తీసేసింది. ఇప్పుడు అప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్
నాలుగున్నర సంవత్సరాలైనా జగన్, ఇప్పుడు ఒకటి నేను రెండు క్వశ్చన్ అడుగుతున్నా, ఒక ఒక సామాజిక వర్గం వాళ్ళు అక్కడ ఉన్నారని చెప్పేసి మీరు రాజధాని తీసేస్తారా?
ఒక పార్టీకి ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళకే,
ఉండండి, ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పేది ఓకే, నేను కులం కాదా, కులం కాదా నేను అనేది ఓకే, ఒక నేను అనేది ఒకటి ఒకటి
ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళకి, ఒక వర్గానికి సంబంధించిన వారికి అన్ని అనుకూలమైన వాళ్ళకి ఇచ్చారు.
సార్ నేను ఒక మాట చెప్పాను, నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది కమ్మ నేను చెప్పేది ఒక కమ్మ కమ్మ సామాజిక వర్గమే అనుకుందాం, ఇంక మీరు ఓపెన్గా చెప్పేస్తున్నారు.
అందుకని అందుకని ఇచ్చారు. ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఓపెన్ కాదు, అన్ని పార్టీకి
సరే ఓకే, ఒక సామాజిక వర్గమే, ఒక సామాజిక వర్గం ఒక పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పేసి మీరు అక్కడ రాజధాని మారుస్తున్నారా, లేకపోతే మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని రాజధాని మారుస్తున్నారా?
మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. ఇది ఒకరికి ఒకరికి సంబంధించింది కాదు, అందరికీ కావాలా, అందరూ అభివృద్ధి కావాలా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పాడు ఏమని, పార్టీకి సంబంధం లేకుండా, కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా పరిపాలన చేస్తానన్నారు.